సెలబ్రేషన్లో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన సూపరింటెండెంట్ ఇంజనీర్ రమేష్ గారికి, అలాగే జిఎం ఆపరేషన్ శ్రీనివాస్ బాబు గారికి, అలాగే ఎస్ఏఓ గారికి, తెనాలి డిఈ సత్యనారాయణ గారికి, మరి మంగళగిరి ఏడీ గారికి సురేష్ బాబు గారికి, మరి టౌన్ ఫోర్ ఏడీ గారికి, మరి మనందరితో మంచి మెమొరీ పంచుకుని వెళ్ళిన టౌన్ వన్ డిఈ గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా టౌన్ వన్ ఏడీ గారికి, మరి ఇంకా కొలీగ్స్ ఏఈలందరికీ, మా డి త్రీ షాప్ అందరికీ మరి ఒకసారి హ్యాపీ క్రిస్మస్ శుభాభినందనలు తెలుపుతూ, మరి అందరికీ ప్రేమ విందు అరేంజ్ చేసాము, అందరూ భోంచేసి వెళ్ళాలి. మరి మనతో పాటు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పదకొండు రోజులు సుదీర్ఘకాలం మనతో పనిచేసిన టౌన్ వన్ డీగా పనిచేసి జిఎంగా ప్రమోట్ చేసిన వారికి చిరు సత్కారం సార్ మా సెక్షన్ తరఫున. Thank you. రండి సార్. మరి అలాగే ఫస్ట్ క్రిస్మస్ సెలబ్రేషన్కి వచ్చినటువంటి మా ఎస్సీ గారిని, అలాగే ఎస్ఐ గారికి కూడా. పర్లేదు సార్, కొన్నా ఉండండి. అలాగే.